Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం. మన నగరపాలక సంస్థ ప్రజాధనం దుర్వినియోగంలో చెప్పుకుంటూ పోతే అసలు అంతుదరి లేకుండా పోతుంది. ఇక్కడ మీరు చూస్తున్న నో-పార్కింగ్ బోర్డు ఒక్కసారి మీరు గమనించినట్టయితే అసలు నో-పార్కింగ్ బోర్డు ఎందుకు పెట్టారు అనే దానికి పొరపాటును కూడా వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. అంటే ఆ హోటల్ వాళ్ళకి ఫేవర్ చేయడం కోసం బయట వాళ్ళు ఎవరో పార్కింగ్ చేయకూడదా, కేవలం ఆ హోటల్కు వచ్చే వినియోగదారులకు మాత్రమే ప్రత్యేకించి అక్కడ పార్కింగ్ చేసుకోవచ్చా అనే ప్రశ్న చాలా మందిలో వెలువెత్తుతుంది. ఇక్కడ జాంపేట జంక్షన్లో గల ఆలిఫ్ బిర్యానీ దగ్గర వీరు ఏర్పాటు చేసిన నో-పార్కింగ్ బోర్డు ఎందుకు ఏర్పాటు చేశారు, ఆ బోర్డుకి ఎంత ఖర్చు అయ్యింది, అది ఎవరి కోసం చేశారు, దేనికోసం చేశారు, ఎవరి స్వలాభం కోసం చేశారు, ఎవరి ఇన్ఫ్లుయెన్స్తో చేశారనేది పలువురు ప్రశ్నిస్తున్నారు. తీరా అడుగుదామంటే ఎవరిని అడగాలో తెలియని పరిస్థితి. ఎక్కడైనా సరే ఇరుకుగా ఉన్న చోట్ల పెడతారు. వీళ్ళేంటంటే ప్రత్యేకించి హోటల్స్ దగ్గర ఇంకో చోట ఇంకో చోట వాళ్లతో లాలూచీ పడే కావాలనే ఈ విధమైన వ్యవహారాలు చేస్తున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి మీరే చూడండి, అసలు ఈ నో-పార్కింగ్ బోర్డు దేనికోసం ఏర్పాటు చేశారు అలాగా అని చెప్పేసి ఫుట్పాత్ మీదే పూర్తి స్థాయిలో వ్యాపారం నిర్వహిస్తున్న వారికి అధికారులు ఎంత చక్కగా సహకరిస్తున్నారో చూడండి.